ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత విద్యార్థులందరూ గమనించాలి, మూడు విషయాలు మైండ్ లో ఉండాలండి. ఎన్ని విషయాలండి? మూడు విషయాలు. ఫస్ట్ మనం ఏం చేయాలి సార్ అంటే, ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత, నాకు ఎగ్జామ్ అయిపోయింది అనుకున్న తర్వాత మీరు చేయాల్సిన మొదటి పని క్వశ్చన్ నెంబర్స్ అన్ని వేసానా లేదా, అన్ని ప్రశ్నలకి ఆన్సర్ రాశానా లేదా అని దగ్గరుండి ప్రతి పేపర్ ని చెక్ చేసుకోవాలండి. One two three four five six అలా ఫింగర్ పెట్టి one two three four five six అలా థర్టీ క్వశ్చన్స్, ముప్పై ప్రశ్నలు రాశాను అని చెక్ చేసుకున్న తర్వాత రెండో పని మీరు చేయాల్సినటువంటి రెండో పని, Hi my dear students and respected teachers, ఈ రోజు ఈ వీడియోలో మనం ninth and tenth class students కి ఎంతగానో ఉపయోగపడేటువంటి paper presentation tips నేను చెప్తానండి. పేపర్ మనం ఎంత బాగా ప్రజెంట్ చేసామనే దాన్ని బట్టి కూడా మన మార్క్స్ ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. Hundred out of hundred ninety nine marks తెచ్చుకోవాలి అనుకుంటే అందంగా పేపర్ ని కూడా ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది. అది ఏ అనవసరంగా ఏ రాస్తాం పేపర్స్ లో, అది రాయకుండా ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ మిస్ కాకుండా ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఖచ్చితంగా మీరు అందంగా paper presentation చేస్తారు. ముందుగా ఫస్ట్ సెక్షన్ చూద్దామండి. భాగ్ వన్ మనకి ప్యాసేజెస్ ఉంటాయండి. భాగ్ వన్ మనకి ప్యాసేజెస్, పోయము, అలాగే లేఖక్ పరిచయ, కవి పరిచయ అనేవి ఒక సెవెన్ క్వశ్చన్స్ ఉంటాయి. ముందుగా మనం ఇక్కడ భాగ్ వన్ అని రాయొచ్చండి, లేదా వన్ అని ఇక్కడ వేసినా కూడా, రోమన్ నెంబర్ వన్ అని వేసినా కూడా అది భాగ్ వన్ కింద తీసుకోవడం జరుగుతుంది. తర్వాత క్వశ్చన్ నెంబర్ వన్ అండి. క్వశ్చన్ నెంబర్ వన్ తర్వాత మీరు ఆన్సర్, జవాబ్, ఉత్తర్, సమాధానం ఇలాంటివి రాయకూడదండి. చాలా మంది జవాబ్ అని రాస్తారు, ఆన్సర్ అని రాస్తారు, ఉత్తర్ అని రాస్తూ ఉంటారండి. రాయకూడదండి. ఎందుకు రాయకూడదు సార్? మనం రాస్తుంది ఆన్సర్ షీట్ అండి, మళ్ళీ ఆన్సర్ అని చెప్పాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఆన్సర్ అని చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి క్లియర్ గా విజిబుల్ గా ఉండాలండి. కొంచెం పెద్దగా వేయండి, ఆ నెంబర్ ని కొంచెం పెద్దగా విడిగా లైన్ టచ్ అవ్వకుండా జాగ్రత్తగా పెద్దగా వేసినట్లయితే question number one. Question number one లో సబ్ క్వశ్చన్స్ ఉన్నాయండి. మనకు నాలుగు సబ్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ ఆ, ఆ, ఈ, ఈ. ఒకవేళ అతను ఎగ్జామ్ లో మనకి వన్ టూ త్రీ ఫోర్ అని ఇస్తే వన్ టూ త్రీ ఫోర్ వేయాలండి. అలాగే ఆ, ఆ అని ఇస్తే ఆ, ఆ, ఈ, ఈ అని మాత్రమే రాయాలండి. అలా ఎగ్జామ్ పేపర్ లో ఏదైతే ఉందో ఆ క్వశ్చన్ ని అలాగే రాయాల్సి ఉంటుంది. మొదటిది సెంటెన్స్ అండి. ఒక ఫుల్ సెంటెన్స్ లో మనం ఉత్తర ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఆ సెంటెన్స్ ని క్లియర్ గా రాసి ఇది మనం టూ మార్క్స్ అండి. ఇందులో కరెక్ట్ గా ఉజ్వల్ భవిష్య నిర్మాణం అనేది రైట్ ఆన్సర్ అండి. దాన్ని మనం ఇలా అండర్లైన్ చేయొచ్చండి. ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత, ఎగ్జామ్ మొత్తం అయిపోయిన తర్వాత అండర్లైన్ కార్యక్రమం పెట్టుకోవాలండి. ముందే అండర్లైన్ చేయకూడదు. ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత టైం మిగిలితే అప్పుడు అండర్లైనింగ్ కి రావాలి, ఫస్ట్ ఆప్షన్ అండి. చూద్దామండి. రెండో ఆ ఏబిసిడి అని నాలుగు ఆప్షన్ ఇస్తాయండి. దాని కింద మనం కరెక్ట్ ఆన్సర్ ని సెలెక్ట్ చేసి బి అయితే బి, సి అయితే సి, డి అయితే డి అనేది ఆప్షన్స్ మాత్రం పెడితే సరిపోతుంది. కొంతమంది ఆన్సర్ కూడా రాసే ప్రయత్నం చేస్తారు, బ్రాకెట్ పెట్టి రాయాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఏబిసిడి ఇచ్చింది అది ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడానికి అండి. కాబట్టి ఏబిసిడి వరకు రాస్తే సరిపోతుందండి. ఇది ఆ పదాన్ని రాయాల్సిన అవసరం అయితే లేదండి. తర్వాత రెండో క్వశ్చన్ కూడా ఇలా నాలుగు రాస్తామండి. రాసిన తర్వాత చూడండి, ఇక్కడ నేను సబ్ మార్జిన్ కొట్టాను. ఆ సబ్ మార్జిన్ లో ఆ సబ్ క్వశ్చన్స్ అనేవి రాయడం జరిగింది, క్లియర్ గా విజిబుల్ గా ఉండేటట్టుగా. అలాగే ఒక చిన్న గ్యాప్ ఇవ్వండి, ఒక లైన్ అంత గ్యాప్ ఇచ్చి మార్జిన్ చేసుకోవాలి. మళ్ళీ కొంత గ్యాప్ ఇచ్చి రెండో క్వశ్చన్ నేను అటెంప్ట్ చేస్తున్నానండి. రెండో క్వశ్చన్ కూడా నెంబర్ వేశాను, క్లియర్ గా నెంబర్ విజిబుల్ అవుతుంది. ఆ ఆ ఈ ఈ అని నాన్న ఇక్కడ ఆలో మళ్ళీ మనం సెంటెన్స్ ఒకటి రాసుకుంటామండి. సెంటెన్స్ ఆన్సర్ వస్తుంది. ఆ సెంటెన్స్ రాసుకుని దీనికి టూ మార్క్స్ అండి, దీనికి వన్ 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 మార్క్స్ అండి. ఇక్కడ ఆప్షన్స్ ఏబిసి అయితే ఏబిసి, లేదా మీకు ఏదైతే ఆప్షన్ కరెక్ట్ అవుతుందో ఆ ఆప్షన్ ని మనం రాసుకోవడం జరుగుతుంది. అలా క్లియర్ గా విజిబుల్ గా ఉండేట్టుగా రాసుకోవాలండి. ఇదే విధంగా question number one, question number two, three, four, five ఈ ఐదు ప్రశ్నలు కూడా ఇదే ప్యాటర్న్ లో రాయండి, నీట్ గా అందంగా రాయండి. సిక్స్త్ క్వశ్చన్ చూద్దామండి. సిక్స్త్ క్వశ్చన్ లేఖక పరిచయం అండి. మనకు లేఖక పరిచయం ఒక పారాగ్రాఫ్ రూపంలో ఇస్తారండి. దాన్ని మనం కింద ఫైవ్ బ్లాంక్స్ ఇస్తారు. అక్కడ ఆ ఆ ఈ ఈ ఊ అనే గనక ఇస్తే ఇలాగే మీరు రాయాల్సి ఉంటుంది. సో సబ్ మార్జిన్ కొట్టి ఆ సబ్ మార్జిన్ లో question number question number six వేస్తామండి. సబ్ క్వశ్చన్స్ ఇట్లా రాస్తామండి. ఆ లేఖ పరిచయంలో ఆ ఇచ్చిన బ్లాంక్ మొత్తం ఆ సెంటెన్స్ మొత్తం రాయాల్సిన అవసరం లేదండి. ఆ బ్లాంక్ లో సూటబుల్ అయ్యేటువంటి వర్డ్ రాస్తే సరిపోతుందండి. ఆ సూటబుల్ అయ్యేటువంటి వర్డ్ రిక్త స్థానం పూర్తి ఈజీ అన్నారండి. ఆ రిక్త స్థానం వరకు మనకు ఆన్సర్ ఏదైతే సెట్ అవుతుందో ఆ ఆన్సర్ వరకు రాస్తే సరిపోతుందండి. కొంతమంది మళ్ళీ సెంటెన్స్ ని రీరైట్ చేస్తూ ఉంటారండి, దానివల్ల టైం వేస్ట్ అవుతుందండి. దానివల్ల టైం చాలా వేస్ట్ అవుతుంది. సో మీరు రీ రీరైట్ చేయాల్సిన అవసరం, ఫిర్సే వాక్య లిఖియే అనలేదండి మనకి ఇక్కడ. రిక్త స్థానంలో పూర్తి ఈజీ అన్నాడు. ఆ బ్లాంక్స్ ని పూర్తి చేయమన్నాడండి. అంటే మనం ఆ బ్లాంక్స్ వరకు మనం పూర్తి చేస్తే చాలని సూటబుల్ ఆన్సర్ ఆ పారాగ్రాఫ్ నుండి తీసుకొని అంతవరకు రాస్తే ఆ పదాలు రాస్తే సరిపోతుందండి. తర్వాత ప్రతిదానికి లైన్ కొట్టాల్సిన అవసరం లేదండి. ప్రతిదానికి లైన్ కొడుతూ ఉంటారని కొంతమంది స్టూడెంట్స్ తెలియక, దానివల్ల మీకు తెలియకుండా చాలా పది పదిహేను నిమిషాలు టైం వేస్ట్ అవుతుంది మొత్తం క్వశ్చన్ పేపర్ మొత్తం మీద ఇలా ప్రతిదానికి మీరు లైన్ కొట్టుకుంటూ ఉంటే. మరి స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి, tenth class public exam time చాలా వాల్యుబుల్. ఒక్క నిమిషం మనం మిగిల్చుకున్నా కూడా అది మనకు ఎంతగానో హెల్ప్ఫుల్ అవుతుంది. కాబట్టి దయచేసి ప్రతి సబ్ క్వశ్చన్ కి మార్జిన్ కి మార్జిన్ కొట్టాల్సిన పని లేదు. సిక్స్త్ క్వశ్చన్ అయిపోయింది, అప్పుడు కొంత గ్యాప్ ఉంది, మార్జిన్ కొట్టుకోండి. అలాగే సెవెంత్ క్వశ్చన్, అట్లా ఒక ఒక క్వశ్చన్ కి ఒకసారి మాత్రమే మార్జిన్ కొట్టే ప్రయత్నం చేయండి my students, గుర్తుపెట్టుకోండి. కొంతమంది తెలియక ప్రతి సబ్ క్వశ్చన్ కి మార్జిన్ కొడుతూ ఉంటారండి. అలా చేయడం కరెక్ట్ కాదండి, అందంగా కూడా ఉండదు. నెక్స్ట్ ఇంకా తర్వాత సెవెంత్ వన్ అండి, కవి పరిచయం రాస్తామండి. కవి పరిచయం రెండు కవి పరిచయాలు అడుగుతారండి. ఆ ఆ మనం ఆ సెలెక్ట్ చేసుకున్నాం, ఆ కవి పేరు అక్కడ ఇస్తారండి. బిహారీ అయితే బిహారీ, లేకపోతే ఇంకా ఆర్పి నిశంక్ అయితే ఆర్పి నిశంక్, మీకు ఏదైతే ఇచ్చారో అది తీసుకుంటామండి. దాని తర్వాత మనం ఇలా రోమన్ నెంబర్స్ లాగా ఇస్తే రోమన్ నెంబర్స్ అండి, వన్ టూ త్రీ ఇస్తే వన్ టూ త్రీ, అలాగే ఏబిసిడి ఇస్తే ఏబిసిడి, లేదా ఆ ఈ ఇస్తే ఆ ఈ రాయాల్సి ఉంటుందండి. అతని క్వశ్చన్ లో క్వశ్చన్ పేపర్ లో ఏదైతే సబ్ క్వశ్చన్స్ అడిగారో అదే విధంగా మనం రాయాల్సి ఉంటుంది. ఫస్ట్ దానికి సెంటెన్స్ ని క్రియేట్ చేయాలని పూర్తిగా సెంటెన్స్ క్రియేట్ చేసి రాయాల్సి ఉంటుంది. అలాగే సెకండ్ వన్ కూడా పూర్తిగా అలా మనం ఐదు కూడా క్రియేట్ చేస్తామండి. చివరిగా ఒక మార్జిన్ కొట్టుకుంటామండి. అంటే ఇది గమనించండి, ప్రతి క్వశ్చన్ తర్వాత ఇలా ఐదు మనం రాస్తామండి. ఐదు సెంటెన్స్లు మనం రాస్తామండి, ఫైవ్ మార్క్స్ అండి. ఫైవ్ సెంటెన్సెస్ క్రియేట్ చేయాలండి. ఆ ఫైవ్ సెంటెన్సెస్ అతను ఇచ్చినటువంటి హింట్స్ ని ఆధారంగా చేసుకొని, ఆ పదాన్ని ఆధారంగా చేసుకొని మనం రాయాల్సి ఉంటుంది. ఆ విధంగా అందంగా మనం ఫస్ట్ సెక్షన్ ని పూర్తి చేయాలి. సెక్షన్ మనం మార్జిన్ కొట్టేది కేవలం సిక్స్ మాత్రమేనండి. ప్రతి క్వశ్చన్ తర్వాత వన్ తర్వాత టూ స్టార్ట్ చేయబోయే ముందు మార్జిన్ కొట్టుకుంటామండి, కొంచెం గ్యాప్ వదులుతాం అట్లా, సిక్స్ తర్వాత అట్లా, సెవెన్ తర్వాత అట్లా, మొత్తం సిక్స్ లైన్స్ మాత్రమే కొడతామండి. దయచేసి స్టూడెంట్స్ గమనించాలండి, ఎక్స్ట్రా మనం రాయాల్సిన అవసరం అయితే లేదు. ఏది రాయకూడదు, ఏది రాయాలో, ఎలా రాయాలో కూడా చెప్తున్నాను. టైం కనుక మిగిలితే మెయిన్ ఆన్సర్ దగ్గర మనం ఏం చేయాలండి, టైం కనుక మిగిలితే చివర్లో అంతా ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత అండర్లైన్ చేయాలి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సెక్షన్ టూ భాగ్ టూ అని రాయొచ్చండి, లేదా ఇక్కడ రోమన్ నెంబర్ టూ వేసి కొంత గ్యాప్ ఇచ్చి ఎయిట్ అనేటువంటి question number eight nine ten eleven అండి. ఫోర్ క్వశ్చన్స్ ఉన్నాయండి, eight nine eleven twelve. Eighth one పద్య భాగ్ అండి, నైన్త్ వన్ గద్య భాగ్, టెన్త్ వన్ గద్య భాగ్, లెవెన్త్ వన్ ఉపవాచక్ అండి. ఉపవాచక నుండి క్వశ్చన్ వస్తుంది కాబట్టి ఇక్కడ మనం రెండు ప్రశ్నలు ఇస్తాయండి. ఆ ఆ మనం ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుంటామండి. ఇక్కడ ఎయిత్ వన్ లో ఆ సెలెక్ట్ చేసుకోండి my dear students. Doha పూర్తి చేయడం సెలెక్ట్ చేసుకోండి, అది ఫోర్ కి ఫోర్ మార్క్స్ వస్తాయండి. ఎటువంటి మార్కులు తగ్గింపు అనేది ఉండదు. అదే క్వశ్చన్ రాస్తే మార్కు తగ్గడానికి అవకాశం ఉంటుంది, కానీ దోహా రాస్తే ఖచ్చితంగా మార్కులు వస్తాయండి. ఇక్కడ భావం రాయాల్సిన అవసరం అయితే లేదండి. చాలా మంది తెలుగులో భావం రాస్తాం కదా సార్, మనం కూడా ఇక్కడ భావం రాయాలా? రాయకూడదండి. కేవలం దోహా మాత్రమే పూర్తి చేస్తే సరిపోతుంది. చూడండి, నేను క్వశ్చన్ నెంబర్ ఎయిట్ లో ఆ సెలెక్ట్ చేసుకున్నాను. ఇది నీతి దోహ లెసన్ నుండి మనకి నాలుగు దోహాలు ఉన్నాయి. నాలుగు దోహాలు విద్యార్థులు కంటదా నేర్చుకోండి. అలా పాఠ నీతి దోహే, ఆ దోహా రహీం అయితే రహిమన్ పానీ రాఖీ అన్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కహీ రహీం అన్నారు అనుకోండి, ఆ దోహా ఏదైనా ఉంటే ఆ దోహాని మనం రహీం అంటామండి. లేదా బిహారీ దోహా అయితే బిహారీ అని పెడతాం, కవి రహీం అని పెడతామండి. పెట్టి ఆ దోహా యొక్క మొదటి వర్డ్స్ అన్ని కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. నీట్ గా స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా రాయాలండి. గుర్తు పెట్టుకొని దోహాకి మధ్యలో కామా ఇవ్వాలండి. దోహాకి మధ్యలో కామా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మొదటి లైన్ లోను అలాగే రెండో లైన్ లోను ఒక ఫుల్ స్టాప్. ఇక్కడ రెండు గీతలు ఉంటాయండి, ఇక్కడ ఒక గీత మాత్రం ఉండదు, ఇక్కడ రెండు గీతలు. ఇలాగే ఖచ్చితంగా రాయాలి. ఎక్కడ కూడా మీరు హైతో ఎండ్ చేయకూడదండి. ఈ నాలుగు దోహాలు ఎక్కడ కూడా మీకు హై లేదండి, గుర్తుపెట్టుకునే విద్యార్థులారా. కొంతమంది తొందరలో రీత్ హై అంటారు, రహీం సంపతి సగే బనత్ బహుత్ బహురీత్ హై అంటారండి. అనకూడదండి అట్లా, హై లేదండి, రీత్. సో జాగ్రత్తగా హై ఉండదండి, గుర్తుపెట్టుకోండి my students, high లేదండి. ఈ నాలుగు దోహాల్లో ఎక్కడ కూడా హైతో ఎండ్ అవ్వలేదు. చాలా మంది స్టూడెంట్స్ తొందరలో హై ఎండ్ చేస్తారండి. హై పెట్టకూడదు, మనకి అటువంటి క్రియాపదం ఏమి కూడా సహాయక క్రియాపదం ఏమి ఎండ్ అవ్వలేదండి, ఇక్కడ గమనించాలి. సో నీట్ గా రెండు లైన్ లైన్ రాయండి, స్పెల్లింగ్ తప్పు లేకుండా ఒక లైన్ గ్యాప్ ఇచ్చి మార్జిన్ కొట్టండి, మార్జిన్ చేయండి. తర్వాత నైన్త్ క్వశ్చన్ ఏ విధంగా రాయాలి? నైన్త్ లో కూడా మళ్ళీ ఆ ఉంటుంది, ఆ ఉంటుందండి. గద్య భాగం నుండి మొదటి ఆరు పాఠాల నుండి రెండు ప్రశ్నలు అడుగుతారు. మనం ఒక ప్రశ్న సెలెక్ట్ చేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఈద్గా నుండి ప్రశ్న సెలెక్ట్ చేసుకున్నామండి, దాన్ని లేఖక్ అని పెట్టి ప్రేమ్చంద్ అని రాయొచ్చండి. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇటువైపు జన్మ మృత్యు కూడా రాసుకోవచ్చండి. జన్మ మృత్యు కూడా రాసుకోవచ్చు. సమయాన్ని కూడా గమనించుకోవాలి. మనం ఎన్ని సెంటెన్స్ రాయాలి? అతను నాలుగు వాక్యాలు అడుగుతాడండి, చారు వాక్యములు ఇచ్చేయని మనం Minimum six to eight lines రాసే ప్రయత్నం చేయాలండి. ఎయిట్ లైన్ మాక్సిమం అండి. ఎయిట్ లైన్స్ కంటే ఎక్కువ ఎవరు రాయొద్దండి. ఎయిట్ లైన్స్ కంటే ఎక్కువ రాయాల్సిన అవసరం లేదు. ఎగ్జాక్ట్ ఆన్సర్ మనం సిక్స్ లైన్స్ రాసినా కూడా మనం ఫుల్ మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ లైన్స్ అనేవి ఆ క్వశ్చన్ కి తగిన ఆన్సర్ అనేది మనం రాస్తామంటే ఎక్కడ ఒక లైన్ కి ఒక లైన్ కి టచ్ కాకుండా చూడండి. లేదా మీరు ఇంట్రెస్ట్ ఉంటే బుల్లెట్ లాగా చిన్న యారో మార్క్ పెట్టి కూడా రాసుకోవచ్చండి. లేదా పాయింట్స్ రూపంలో one two three four five six అని కూడా అట్లా పాయింట్స్ రూపంలో అయినా సరే మనం రాసుకోవచ్చండి. అలా పాయింట్స్ పెట్టి అయినా సరే మనం రాసుకోవచ్చు. ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ చెప్పాను కదండి, ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత అట్లా మనం అన్ని ఒక సిక్స్ పాయింట్స్ సెవెన్ పాయింట్స్ రాస్తామండి. రాసిన తర్వాత ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత మెయిన్ ఆన్సర్ అని మీరు అనుకున్నది ఏదైతే ఉందో దాన్ని వేరే కలర్ పెన్ తోటి ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత అండర్లైన్ చేసే కార్యక్రమం కూడా మర్చిపోకూడదండి. సో ఈ విధంగా నైన్త్ క్వశ్చన్ రాస్తాం, ఒక లైన్ గ్యాప్ ఇస్తాం, మళ్ళీ మార్జిన్ చేసుకుంటాం. టెన్త్ క్వశ్చన్ రాస్తాం, అలాగే లెవెన్త్ క్వశ్చన్ కూడా రాస్తామండి. ఇలా ఫోర్ క్వశ్చన్ షార్ట్ ఆన్సర్స్ రాసే విధానం ఇదండి. ఇక్కడ ఖచ్చితంగా మీరు పాఠ కవి, అలాగే పాఠ లేఖక్, పాఠ లేఖక్ ఈ అలాగే ఉపవాచకం దో కళాకారులు ఇచ్చారు అనుకోండి, పాఠ లేఖిక, లేఖిక ఎవరండి? మన్ను భండారి, అలా రాయాల్సి ఉంటుందండి. దో కళాకారు కనుక ఇస్తే మీరు పాఠ లే లేఖిక అనాలండి, లేఖక అనకూడదు, పాఠ లేఖిక మన్ను భండారి అండి. సో ఆ విధంగా మీరు షార్ట్ ఆన్సర్స్ ఈ విధంగా రాసినట్లయితే ఫుల్ మార్క్స్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ సెక్షన్ చూద్దామండి. థర్డ్ సెక్షన్ లో మనకి ట్వెల్వ్ థర్టీన్ టూ క్వశ్చన్స్ ఉంటాయండి. ట్వెల్వ్ థర్టీన్, ట్వెల్వ్ లో మళ్ళీ ఆ ఉంటుంది, ఆ ఉంటుంది, రెండింటిలో ఒకటే రాసింది పోయిటరీ సారాంశం అండి. థర్టీన్ ప్రోజ్ సారాంశం అండి. పోయిటరీ సారాంశం ఎలా రాయాలి సార్? ఫర్ ఎగ్జాంపుల్ మనం బరస్తే బాదల్ సారాంశం రాయడానికి ప్రయత్నం చేస్తున్నట్లయితే హెడ్డింగ్ పెట్టాలండి, బరస్తే బాదల్ బ్రాకెట్ లో కవిత అని పెట్టాలి, చిన్న ఐఫన్ పెట్టి కవి పేరు రాయాలి. ఫస్ట్ సైడింగ్ కవి పరిచయం రాయాలండి. కవి పరిచయం రాసి పంత్ గారి గురించి ఒక నాలుగు వాక్యాలు రాయాలండి. ఆయన జీవన కాలము, లేకపోతే ఆయన యొక్క ఎప్పుడు ఎలా జన్మించారు, ఎక్కడ జన్మించారు, ఏ ఊర్లో జన్మించారు, ఆయన జీవన కాలం ఏంటి, ఆయన పురస్కారాలు ఏంటి, ఇలాంటి విషయాలు మనం ఆయన రచనలు సపరేట్ సైటింగ్ పెట్టి మనం రాయొచ్చండి. ప్రముఖ రచన అని సో ఇలా రాయొచ్చండి. లేదా నామ్ సుమిత్రానంద్ పంత్, జీవన్ కాల్, లేదా ప్రముఖ రచనాయే, పురస్కార్, ఇలా సబ్ సైటింగ్స్ పెట్టి కూడా మనం ఆ రాయొచ్చండి. అలా కవి పరిచయాన్ని రాయొచ్చు, లేదా ఇలాగైనా రాయొచ్చండి. సో ముఖ్యంగా కవి పరిచయం అనాలండి, అదే ప్రముఖ రచన అనాలి. అలాగే ఇలాగే సారాంశం పెట్టి ఆ సారాంశాన్ని క్లియర్ గా పోయం ఏదైతే ఉందో ఆ పోయం యొక్క ప్రతి లైన్ ని కవర్ చేస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ జమ్ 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 మేఘ్ బరస్తే హే సావన్ కే అనండి, సావన్ మాస్ కే మేఘ్ జమ్ జమ్ పానీ బరస్తే హే అని ఆ సెంటెన్స్ రాయాల్సి ఉంటుంది. అలా ప్రతి లైన్ ని మీరు భావాన్ని రాసుకుంటూ వెళ్ళాలండి. విద్యార్థులు గమనించాలి, ప్రతి లైన్ యొక్క భావం మీరు ఖచ్చితంగా నోట్ చేయాలండి. అలాగే నెక్స్ట్ విశేషత, దీనికి సంబంధించి కవి సారాంశం అంతా రాసిన తర్వాత సైడ్ విశేషత పెట్టి सुमित्रानंद पंत जी इस कविता में प्रकृति का सौंदर्य का सुंदर ढंग से वर्णन किया है। प्रति सौंदर्य बोध कराना और मनोरंजन की भावना जगाना, प्रकृति के संरक्षण के प्रति प्रेरित करना इस पाठ का मुख्य उद्देश्य है అని చెప్పి అలా మీరు ఉద్దేశాన్ని కూడా లేదా ఆ విశేషతను కూడా కవి ఏం చెప్పాడో ఆ విశేషతను కూడా మీరు రాసే ప్రయత్నం చేయాలి. ఈ నాలుగు సైటింగ్స్ ని ఖచ్చితంగా ఉంచాలి. ఒకవేళ మీరాబాయి రాస్తున్నట్లయితే ఇక్కడ కవయిత్రి పరిచయం అనాలండి, కవి అనకూడదు, ఏమనాలండి, కవయిత్రి పరిచయం అనాలి. పరిచయం అని చెప్పి ప్రముఖ రచన అని చెప్పి సారాంశాన్ని విశేషత అని రాయాల్సి ఉంటుంది. ఇదే ట్వెల్త్ థర్టీన్త్ క్వశ్చన్ అయితే ఇదే థర్టీన్త్ క్వశ్చన్ లో మళ్ళీ మనం థర్డ్ వన్ థర్టీన్త్ లో కూడా మనం ఆ రాస్తున్నట్టయితే లేఖ కాబట్టి ఇక్కడ ఈద్గా అని వస్తుందండి, ఈద్గా అని వస్తుంది. కహాని, ఒకవేళ ఈద్గా సారాంశం రాస్తున్నట్లయితే ఈద్గా అని వస్తుంది, కహాని ప్రేమ్ చంద్ అని వస్తుంది. ఇక్కడ కవి పరిచయం అనకూడదండి, ఏమనాలండి? ఖచ్చితంగా లేఖక్ పరిచయం అనాలి. ఆ ప్రేమ్ చంద్ గారి గురించి నాలుగు వాక్యాలు రాయాలి, ఆయన ప్రముఖ రచనలు రాయాలి, సారాంశం రాయాలి, తర్వాత విశేషత లేదా నీతి అని కూడా రాయొచ్చండి. సో ఆ విధంగా ఈ సైటింగ్స్ పెడుతూ మనం సారాంశాన్ని కనుక రాస్తే ఎనిమిదికి ఎనిమిది మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుందండి. ట్వెల్వ్ థర్టీని ఈ విధంగా రాయాలండి. సెక్షన్ చూద్దామండి. ఫోర్త్ సెక్షన్ మనకి లెటర్ అండి. లెటర్ లో మనకి ఆ ఉంటుంది, ఆ ఆ ఉంటుంది. ఫోర్టీన్త్ క్వశ్చన్ అండి. ఇక్కడ మనం ఫోర్త్ సెక్షన్ అని వేయచ్చండి, లేదా ఇక్కడ భాగ్ ఫోర్ అని రాయొచ్చు, ఇక్కడ ఫోర్త్ సెక్షన్ అని వేయొచ్చు. హెడ్డింగ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం పుస్తక విక్రేత పత్ర అనే లెటర్ కనుక సెలెక్ట్ చేసుకుంటే టాప్ లో మీరు పుస్తక విక్రేత పత్ర అనే సైటింగ్ పెట్టండి. అదే చుట్టి పత్ర అయితే చుట్టి పత్ర అని పెట్టండి, పితాజీకో పత్ర అయితే పితాజీకో పత్ర అండి. పత్ర గురించి ఏ లెటర్ చదవాలన్నది మనం వీడియో ఆల్రెడీ చేసామండి. tenth class సంబంధించి లేదా నైన్త్ క్లాస్ సంబంధించి, ఎయిత్ క్లాస్ సంబంధించి, ఇంటర్మీడియట్ సంబంధించి అసలు స్టూడెంట్స్ ఏ లెటర్స్ చదివితే ఖచ్చితంగా లెటర్ రాయగలుగుతారన్న విషయానికి సంబంధించిన వీడియో ఒకటి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. డిస్క్రిప్షన్ లో లింక్ కూడా ఇస్తాను, ఆ వీడియో కూడా చూడండి. సో పత్ర అనే పితాజీకో పత్ర, పుస్తక విక్రేత పత్రం రాసిన తర్వాత స్థానాన్ని పెట్టి ఒకవేళ మన క్వశ్చన్ లో కనుక స్థలం పేరు కనుక మెన్షన్ చేస్తే ఆ స్థలం పేరు రాయాలండి. ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ అంటే విజయవాడ, కాకినాడ అంటే కాకినాడ, అలా కామా పెట్టాలండి. దినానికి ఏ రోజైతే ఎగ్జామ్ రాస్తామో ఆ రోజు యొక్క డేట్ వేయాల్సి ఉంటుంది, డాట్ పెట్టాల్సి ఉందండి. ప్రేక్షక ఫర్ ఎగ్జాంపుల్ పుస్తక విక్రేత పత్ర అయితే ప్రేక్షకని పెట్టి నామని పెట్టి నేమ్ కనుక ఇస్తే ఆ నేమ్ రాసి కామా పెట్టాలండి. అలాగే స్థానాన్ని పెట్టి ఆ స్థలం పేరు రాసి కామా పెట్టాలి. ఇలా మనం రాసి కామా పెట్టి చివరి దానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సి ఉంటుంది. సేవా మేనేజర్ అతను కూడా రాయాల్సి ఉంటుంది. అలాగే బాడీ ఆఫ్ the matter కూడా కరెక్ట్ గా ఇవన్నీ ఒక లైన్ లో ఉండాలండి, ఇవన్నీ ఒక లైన్ లో ఉండాలి. అబ్జర్వ్ చేయాలండి, అందంగా రాయడానికి ప్రయత్నం చేయాలి. So body of the matter రాసిన తర్వాత ఇక్కడ ధన్యవాదాలు తర్వాత ఆప్కా అని పెట్టి కామా పెట్టి నామని పెట్టి చివరిలో ఫుల్ స్టాప్ పెడతామండి. ఇది పుస్తక విక్రేత అయితే. అదే కొన్ని లెటర్స్ కి ఇక్కడ పతా కూడా రాయాల్సి ఉంటుందండి. పతా రాసేటప్పుడు కావాలంటే ఆ పతా మనం బాక్స్ లాగా చేసి ఆ బాక్స్ లాగా చిన్న స్టాంప్ లాగా చేసి ఇక్కడ పతా అని పెట్టి అక్కడ ఎలా కూడా రాయొచ్చండి. ఇక్కడ చివరి కార్నర్ లో ఈ కార్నర్ లో మనం పతా అని పెట్టి నామ్ అని పెట్టి నామ అయితే పేరు ఇస్తే పేరండి, లేకపోతే ఇంటూస్ కొట్టి కామా పెడతామండి. స్థాన్ జిల్లా మండల్ జిల్లా అని పెట్టేసి ఫుల్ స్టాప్ పెడతామండి. అది కూడా ఇక్కడ బాక్స్ నీట్ గా రాయాలి. ఏదైనా కానీ ఆ లెటర్ అంతా కూడా ఒకే పేజ్ లో కనుక రాయడానికి ప్రయత్నం చేసినట్లయితే అందంగా ఉంటుందండి. My dear students, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక పుస్తక విక్రేత అయితే కొంచెం పైకి తీసుకోండి, పై నుండి మొదలు పెడితే మీరు చివరి దాకా వచ్చేటప్పటికి ఆ లెటర్ క్లియర్ గా విజిబుల్ అవుతుంది. ఒక పేజ్ లో రాయడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్ అండి. నిబంధన అండి. నాలుగు నిబంధనలు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆ ఈ ఈ అని నాలుగు నిబంధనలు ఇవ్వడం జరుగుతుంది. ఆ నాలుగు నిబంధనలను మనం ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుంటామండి. నిబంధన హెడ్డింగ్ పెట్టండి. ఏదైతే మనం సెలెక్ట్ చేసుకోవాలో దాన్ని హెడ్డింగ్ పెట్టాలండి. తర్వాత రూపురేఖ అని మనం ఆ హెడ్డింగ్ లో ఉపయోగించేటువంటి సైడింగ్స్ అన్ని కూడా వరుసగా రాయాలండి. రాసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ప్రస్తావన, అర్ధ పుస్తకాలయ ప్రకార, పుస్తకాలయ లాభ లేదా ఉపసంహార ఇట్లా సైడింగ్స్ పెట్టిన తర్వాత ఇక్కడ ఒక కొటేషన్ రాసే ప్రయత్నం చేయాలండి. కొటేషన్ రాసి వీలైతే దానికి ఒక బాక్స్ లో లేదా వేరే కలర్ పెన్ తో అయినా సరే అండర్లైన్ చేయడం కానీ చేయాలండి. ఒక ఫర్ ఎగ్జాంపుల్ పుస్తకం హస్తభూషణం ఇలాంటివన్నీ ఒక కొటేషన్ రాసి దాని తర్వాత ఒక ప్రస్తావన మళ్ళీ ఏదైతే మనం ఫస్ట్ సైడింగ్ ఉందో ఆ సైడింగ్ పెట్టి ఆ ప్రస్తావన సంబంధించిన విషయాన్ని క్లియర్ గా రాయాలి. తర్వాత సెకండ్ అండి, చూడండి నేను ఫస్ట్ లైన్ ఇలా రాసిన తర్వాత సెకండ్ లైన్ నేను ఇక్కడ స్టార్ట్ చేయట్లేదండి. సెకండ్ లైన్ కొంచెం గ్యాప్ ఇచ్చి స్టార్ట్ చేస్తానండి. Third line, fourth line, fifth line, మళ్ళీ సెకండ్ సైడింగ్ ఈ లైన్ కి వస్తామండి. సో మనకి సైడింగ్స్ అన్ని కూడా క్లియర్ గా విజిబుల్ అవ్వాలండి. ఈ విధంగా మనం ఫైవ్ సైడింగ్స్ రాసిన తర్వాత చివరిలో మళ్ళీ మనం ఒక కొటేషన్ రాయాలండి. ఖచ్చితంగా ఒక మంచి కొటేషన్ ని సెలెక్ట్ చేసుకుని ఆ కొటేషన్ ని కింద రాయడం, అలాగే అక్కడ అండర్లైన్ చేయడం అనేది చేయాలి. వీలైతే మధ్యలో కూడా రాసుకోవచ్చు అండి కొటేషన్స్, అలాగే చివర కూడా మొదట చివర ఖచ్చితంగా రాసే ప్రయత్నం చేయండి my dear students. ఈ విధంగా మీరు ప్రస్తుత జనరల్ ఎస్సేస్ ని రాసినట్లయితే అక్కడ టెన్ కి టెన్ మార్క్స్ లేదా నైన్ మార్క్స్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందండి. సో my dear students, ఖచ్చితంగా జనరల్ ఎస్సే విషయంలో చాలా కేర్ఫుల్ గా ఉండాలి. నేను జనరల్ ఎస్సేస్ ఏమేమి చదవాలి అనే విషయాన్ని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో లాస్ట్ సెక్షన్ అండి, ఫిఫ్త్ సెక్షన్ సిక్స్టీన్ నుండి థర్టీ వరకు ఉంటాయండి. పదిహేను మార్కులు అండి. పదిహేను కూడా గ్రామర్ పాయింట్స్ వరుసగా ఉంటాయి. దీనికి సంబంధించిన ఒక్కొక్క గ్రామర్ పాయింట్ సంబంధించిన ఒక్కొక్క వీడియో మన ఛానల్ అప్లోడ్ చేస్తానండి. ప్రతి దాంట్లో మూడు ఆప్షన్స్ ఉంటాయి. ఆ మూడు ఆప్షన్ నుండి ఒకదాన్ని పిక్ చేస్తామండి. ఆ ఒకదాన్ని ఇక్కడ రాయడం జరుగుతుందండి. సో ఆ మూడు ఆప్షన్ లో ఆన్సర్ సరిగ్గా ఆన్సర్ పదహారు, ఆన్సర్ పదిహేడు, అలాగే మూడు ఆప్షన్స్ ఉంటాయి కదండి. ఆ మూడిట్లో ఒకదాన్ని సెలెక్ట్ చేస్తామండి. అలాగే పద్దెనిమిది, అలాగే పంతొమ్మిది, అలాగే ఇరవై, అలాగే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ముప్పై, ముప్పై దాకా కూడా అంతేనండి ప్రాసెస్. మూడిట్లో నుండి ఒకదాన్ని పిక్ చేయడం, అది ఇక్కడ రాయడం ఆన్సర్ షీట్ లో. కొంచెం గ్యాప్ ఇచ్చి రాస్తున్నాండి. పదహారు, పదిహేడు, పద్దెనిమిది అట్లా మళ్ళీ మార్జిన్ కొట్టుకోవాల్సిన అవసరం లేదండి. పదిహేను మార్జిన్లు వేస్ట్ అండి, టైం వేస్ట్ అవుతాయి. సో కొంచెం గ్యాప్ ఇస్తే కరెక్ట్ గా ఈ నెంబర్ కి ఎదురుగా ఆ నెంబర్ అదే రాస్తూ ఉంటే కరెక్ట్ గా సరిపోతుందండి. పేపర్ ని కొంచెం యూజ్ చేసుకోండి, గ్యాప్ ఇస్తూ అందంగా రాయండి. సో ఆ విధంగా మీరు మొత్తం రాసిన తర్వాత చేయవలసినటువంటి పనులు ఏంటనేది ఇప్పుడు చెప్తానండి. ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత విద్యార్థులందరూ గమనించాలి, మూడు విషయాలు మైండ్ లో ఉండాలండి. ఎన్ని విషయాలండి? మూడు విషయాలు. ఫస్ట్ మనం ఏం చేయాలి సార్ అంటే, ఎగ్జామ్ అంతా అయిపోయిన తర్వాత, నాకు ఎగ్జామ్ అయిపోయింది అనుకున్న తర్వాత మీరు చేయాల్సిన మొదటి పని క్వశ్చన్ నెంబర్స్ అన్ని వేసానా లేదా, అన్ని ప్రశ్నలకి ఆన్సర్ రాసానా లేదా అని దగ్గరుండి ప్రతి పేపర్ ని చెక్ చేసుకోవాలండి. One two three four five six అలా ఫింగర్ పెట్టి one two three four five six అలా థర్టీ క్వశ్చన్స్, ముప్పై ప్రశ్నలు రాశాను అని చెక్ చేసుకున్న తర్వాత రెండో పని మీరు చేయాల్సినటువంటి రెండో పని, ఒకటో పని క్వశ్చన్స్ రాశానా లేదా చెక్ చేసుకోవడం, రెండో పని అండర్లైనింగ్ చేయడం అండి. వెళ్ళి ఎక్కడైతే మెయిన్ మెయిన్ అనుకున్నామో దాన్ని వేరే కలర్ పెన్ తోటి అండర్లైన్ చేయడం అండి. బ్లూ అయితే బ్లాక్ తో, బ్లాక్ తో రాస్తే బ్లూ తో అండర్లైన్ చేయండి. ముఖ్యమైన చోట నేను ఇందాక చెప్తూ వచ్చాను, అలా ముఖ్యమైన చోట అండర్లైనింగ్ చేయడం అండి. థర్డ్ వన్ చాయిస్ రాయడం అండి. చాయిస్ రాసేటప్పుడు కూడా my dear students ఏది చాయిస్ రాయాలి అనే విషయాన్ని గుర్తుపెట్టి దయచేసి జనరల్ ఎస్సేస్ చాయిస్ రాయొద్దండి, దయచేసి సారాంశాలు చాయిస్ రాయొద్దండి, పోయిటరీ ఎస్సే గానీ ప్రోజ్ ఎస్సే గానీ చాయిస్ రాయొద్దండి. ఎందుకు చాయిస్ రాయకూడదు సార్ ఇవి అంటే, అవి జనరల్ ఎస్సేస్ కానీ లేదా ప్రోజ్ పోయిటరీ సారాంశాలు రాయాలంటే ఒక సారాంశం రాయడానికి మనకి ఇరవై నిమిషాలు టైం పడుతుందండి. అంటే ఇరవై నిమిషాల టైం నీకు మిగిలింది అంటే నువ్వు పేపర్ లో ఖచ్చితంగా ఏదో ఒక ప్రశ్న వదిలేసావని అర్థం అండి. My dear students, హిందీకి టైం ఎగ్జాక్ట్ గా సరిపోతుంది. ఆ ఎగ్జాక్ట్ గా సరిపోయే టైంలో నీకు ఇరవై నిమిషాల టైం మిగిలింది అంటే దాని అర్థం నువ్వు క్వశ్చన్ పేపర్ లో ఏదో క్వశ్చన్ నువ్వు స్కిప్ చేసావు, వదిలేసావు. ముందు ఆ విషయాన్ని మళ్ళీ రీచెక్ చేసుకో. ఇరవై నిమిషాల టైం మిగలదండి. ఒకవేళ మిగిలితే పది నిమిషాలు, ఆ పది నిమిషాలు మనం అన్ని ప్రశ్నలు రాసామా లేదా అండర్లైనింగ్ కార్యక్రమం. ఆ తర్వాత షార్ట్ ఆన్సర్స్ లో మీకు ఏదైనా కొంచెం మార్క్స్ తగ్గుతాయని నైన్ టెన్ లెవెన్ ఈ మూడు క్వశ్చన్లు మాత్రమే అబ్జర్వ్ చేయండి. నైన్ టెన్ లెవెన్ అలాగే సెవెంత్ క్వశ్చన్ కవి పరిచయాన్ని మళ్ళీ రాసే ప్రయత్నం చేయండి. అంతే తప్ప దయచేసి ఎవరు కూడా జనరల్ ఎస్సే మళ్ళీ రాస్తాను, ఒక ఇరవై నిమిషాల్లో నేను రాసేయగలను, పది నిమిషాలు రాసేయగలను, అదంతా కుదరదండి. పది నిమిషాలు రాసే పని అయితే మొదట అదే రాసేవాడు నువ్వు. పది నిమిషాలు నేను జనరల్ ఎస్సే రాస్తానంటే మొదట అదే రాసేవాడి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ చాయిస్ దాన్ని రాస్తా రాయాల్సిన అవసరం లేదండి. నువ్వు బాగా రాసింది ఏదైతే ఉందో దానికి ఎక్కువ మార్క్స్ వస్తాయి. కాబట్టి నా దృష్టిలో షార్ట్ ఆన్సర్స్, అలాగే షార్ట్ ఆన్సర్స్ కూడా దోహా రాయకూడదు, దోహాకు సంబంధించిన క్వశ్చన్ రాయకూడదండి. నైన్ టెన్ లెవెన్ క్వశ్చన్స్ లో నుండి ఒకదాన్ని పిక్ చేసుకోవాలండి, లేదా కవి పరిచయాన్ని అంతగా టైం మిగిలిందంటే ఒక లెటర్ ని రాసుకోవచ్చండి. నా దృష్టిలో అయితే మిగతా ఏవి రాయడం కరెక్ట్ కాదండి. My students, ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి. పేపర్ని ఎలా ప్రజెంట్ చేయాలని చెప్పాను క్లియర్ గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.